Tirumala laddu కల్తీ వ్యవహారానికి సంబంధించి sit నివేదికలోని ఒక్కొక్క అంశం ఇప్పుడు పెను సంచలనంగా మారుతుంది. ఇప్పటివరకు మనం కేవలం టీటీడీలో మాత్రమే ఉపయోగించినటువంటి లడ్డూలో కల్తీ నేతిని వాడారు అనుకున్నాం. కాదు, మరొక రాష్ట్రంలోని ప్రముఖ దేవాలయంలో కూడా అదే బోలే బాబాకు చెందినటువంటి కల్తీ నెయ్యిని వాడారు అని ఇప్పుడు ఆ sit బయట పెట్టడంతో ఇది మరొకసారి పెను ప్రకంపనగా మారింది. మనకు తెలుసు, శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆ దేవాలయం మనందరికీ తెలుసు, మల్లన్న దేవాలయంగా మనం పిలుచుకుంటాం. సో శ్రీశైలంలో భక్తుల తాకిడి కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. అక్కడ రోజుకి ఆ యావరేజ్న 1,00,000 లడ్డూలకు పైగా తయారు చేస్తారని చెప్పి అక్కడ దేవస్థానం చెబుతుంది. అలాంటి దేవస్థానానికి కూడా దాదాపుగా ఏడాది పాటు వైసీపీ హయాంలో ఉన్నటువంటి ఏడాది పాటు కల్తీ నేతిని సరఫరా చేశారు అనే వార్త ఇప్పుడు పెను సంచలనంగా మారింది. ఇప్పటి వరకు కేవలం టీటీడీలో మాత్రమే కల్తీ జరిగింది అనుకున్నటువంటి భక్తులకు శ్రీశైలంలో వాడిన ప్రసాదంలో కూడా కల్తీ జరిగిందని తెలియటంతో మరింత మనోవేదనకైతే గురవుతున్నారు. అంతకుముందు విజయ డైరీ అంటే అదే దేవస్థానానికి సంబంధించినటువంటి పాలసంఘం ఆధ్వర్యంలో నడిచే విజయ డైరీ ఎప్పుడూ వాళ్ళకి నెయ్యి సరఫరా చేస్తుంది. అయితే వైసీపీ వచ్చిన తర్వాత ఏమైందంటే విజయ డైరీకి దేవస్థానానికి కుదరలేదు. ఎందుకు కుదరలేదంటే రేటు విషయంలో కుదరలేదు. సో అంత తక్కువకైతే మేము ఇవ్వలేము అని చెప్పి విజయ డైరీ తేల్చి చెప్పడంతో అదే సమయంలో రాజేష్ కార్పొరేషన్ అని అదే తిరుమలకు చెందినటువంటి ఒక కార్పొరేషన్కు ఆ కాంట్రాక్టు కట్టబెట్టారు. అయితే ఆ కార్పొరేషన్కి ఏమైనా ఆ పాలు సేకరించి వెన్నదీసి నెయ్యి తయారు చేసే సామర్థ్యం ఉందా అంటే ఒక్క చుక్క పాలు కూడా వాళ్ళు సేకరించరు. యాజ్ it ఈజ్గా బోలే బాబా లాగానే ఒక చుక్క పాలు కూడా సేకరించడు. మరి ఎలా తీసుకొచ్చాడు అంటే అదే తిరుపతికి చెందినటువంటి కొన్ని సంస్థల నుంచి నేతిని తీసుకొచ్చాడు. విషయం ఏంటంటే ఇదే బోలే బాబా తిరుమలలోని కొన్ని ప్రైవేటు డైరీలకు కూడా ఈ కల్తీ నేతిని సరఫరా చేస్తే ఆ కల్తీ నేతిని తక్కువ రేటుకి ఈ రాజేష్ కార్పొరేషను శ్రీశైలానికి సరఫరా చేసింది. అంటే మొత్తంగా రాజేష్ కార్పొరేషన్ ద్వారా ఆ శ్రీశైలం దేవస్థానానికి వచ్చినటువంటి నెయ్యి ఏంటయ్యా అంటే బోలే బాబా నుంచి వచ్చినటువంటి నెయ్యే. టీటీడీకే ఇచ్చినటువంటి నెయ్యినే ఇక్కడ శ్రీశైలం దేవస్థానానికి కూడా వాళ్ళు ఇచ్చారు. దాదాపుగా 3 లక్షల కేజీలకు పైగా నేతినేదో సరఫరా చేసినట్టుగా చెప్తున్నారు ఆ ఏడాది కాలంలో. అంటే బోలేబాబా దగ్గర స్వతంత్రంగా నెయ్యి ఇది లేదు, వాళ్ళకు ఒక చుక్క పాలు లేవు, వాళ్ళు నెయ్యి తయారు చేసే క్యాపబుల్ వాళ్ళకి లేదు. మరి వాళ్ళు నెయ్యి ఎలాగిస్తారు అంటే కెమికల్స్తో తయారు చేసిస్తారు. అదే నేతిని ఇప్పుడు శ్రీశైలం దేవస్థానంలో కూడా వాడారు అని తెలియటంతో భక్తులు మరింత మనోవేదన చెందుతున్నారు. అంటే వైసీపీ హయాంలో పూర్తిగా రాష్ట్రంలోని దేవాలయాలన్నింటినీ కూడా భ్రష్టు పట్టించారు. ప్రసాదాలన్నిటిలో కూడా విషంతో నిండినటువంటి ఈ కెమికల్ నెయ్యిని వాడి హిందువుల మనోభావాలను దెబ్బతీశారు. ఇప్పుడు బయటపడింది కేవలం 2 దేవస్థానాలే. ఇంకా ఎన్ని దేవస్థానాలు ఉన్నాయో ఒక్కొక్కటి బయటికి రావాలి. sit విచారణలోని ఒక్కొక్క పార్టు బయటకు వచ్చే కొంది దీని విషయాలు బయటకు వస్తాయి. సో ఇది ఇప్పుడు పెను సంచలనంగా మారటంతో రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. దీనికి సంబంధించిన వార్త ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. శ్రీశైలానికి కల్తీ నెయ్యి 2022 మే నుంచి 2023 మార్చి వరకు అదే తంతు. తిరుపతికి చెందిన రాజేష్ కార్పొరేషన్కు కాంట్రాక్టు. అప్పటి వరకు శ్రీశైలానికి విజయ డైరీ నెయ్యి, రాజేష్ కార్పొరేషన్ పంపింది బోలేబాబా నెయ్యే. టీటీడీ వ్యవహారంలో దీన్ని గుర్తించిన sit, అంటే ఈ టీటీడీ లడ్డూ వ్యవహారాన్ని విచారిస్తున్నటువంటి sit కొన్ని లింకులు లాగినప్పుడు ఏం దొరికిందంటే ఇక్కడ టీటీడీకే కాదు రాష్ట్రంలోని మరికొన్ని దేవస్థానాలకు కూడా ఈ బోలేబాబా నెయ్యి సరఫరా అయిందని తెలిసింది. దేనికి సరఫరా అయిందని ఆరా తీయగా తెలిసింది ఏంటంటే శ్రీశైలం దేవస్థానానికి సరఫరా అయ్యింది. ఎవరి ద్వారా సరఫరా అయిందంటే రాజేష్ అనే ఒక కార్పొరేషన్ ద్వారా సరఫరా అయింది. రాజేష్ కార్పొరేషన్కి నెయ్యి ఎక్కడి నుంచి వచ్చింది? బోలేబాబా నుంచి వచ్చింది. సో ఇది కూడా సిట్టే చెప్పింది. టీటీడీలోనే కాదు శ్రీశైలంలో కూడా నెయ్యి కల్తీ జరిగింది. దాదాపుగా 11 నెలల పాటు సరఫరా చేసినటువంటి నెయ్యి మొత్తం కూడా కల్తీ నెయ్యిగానే ఆ sit అధికారులు అయితే గుర్తించారు. వైకాపా హయాంలో తిరుమలతో పాటు శ్రీశైలంలోని భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానానికి కల్తీ నెయ్యి సరఫరా జరిగినట్టుగా వెల్లడైంది. టీటీడీకి కల్తీ నెయ్యి వ్యవహారంపై దర్యాప్తు చేసిన sit మల్లన్న దేవాలయానికి కల్తీ నెయ్యి సరఫరా చేసినట్టుగా గుర్తించింది. 2022 మే నుంచి 2023 మార్చి వరకు అంటే దాదాపుగా 11 నెలల పాటు కల్తీ నెయ్యి పంపినట్టుగా సమాచారం. ఎప్పుడు విజయ డైరీ నుంచే నెయ్యిని కొనే శ్రీశైలం దేవస్థానం ఆ 11 నెలల్లో మాత్రం తిరుపతికి చెందినటువంటి రాజేష్ కార్పొరేషన్ నుంచి 3,25,064 కిలోల నెయ్యిని కొనుగోలు చేసి 15.89 అంటే దాదాపుగా 16 కోట్ల రూపాయలు డబ్బులు చెల్లించింది. ఒక రకంగా ఇది స్కామ్తో సమానం. టీటీడీలో ఏదైతే 250 కోట్ల రూపాయల స్కామ్ జరిగిందో ఇందులో కూడా ఈ 16 కోట్ల రూపాయలు స్కామ్తో సమానం. ఆ శ్రీశైలంలో కూడా 16 కోట్ల రూపాయల స్కామ్ జరిగినట్టే. దీని మీద అంతర్గత విచారణ కూడా చేయాలి కమిటీ. సో అది బోలేబాబా నెయ్యే. శ్రీశైలం దేవస్థానానికి బోలేబాబా ఆ డైరీ నెయ్యి కాని నెయ్యి సరఫరా చేసినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన మరొక వార్త ఉందో ఒకసారి చూద్దాం. టీటీడీకి బోలేబాబా డైరీ సరఫరా చేసిన నెయ్యి అసలు నెయ్యే కాదని, వెజిటేబుల్ ఆయిల్స్ కొన్ని రసాయనాలు కలిపి తయారు చేసిన పదార్థం అని ఆ సంస్థ సరఫరా చేసింది, అసలు నెయ్యి కాదని sit నెగ్గి తేల్చిన విషయం తెలిసిందే. అయితే రాజేష్ కార్పొరేషన్ ద్వారా శ్రీశైలం దేవస్థానానికి సరఫరా అయిన నెయ్యి కూడా బోలేబాబా డైరీ నుంచి వచ్చిన నెయ్యేనని సమాచారం. రాజేష్ కార్పొరేషన్కు సొంతగా డైరీ లేదు. బోలేబాబా సంస్థ తిరుపతికి చెందిన వేరే సంస్థల ద్వారా కూడా కల్తీ నెయ్యి విక్రయించేదని sit దర్యాప్తులో తేలింది. ఈ రాజేష్ కార్పొరేషన్ ఆ సంస్థల నుంచి కొని శ్రీశైలం దేవస్థానానికి సరఫరా చేసినట్టుగా అనుమానం. అంటే బోలేబాబా డైరీ తిరుమలలోని కొన్ని సంస్థలకు ఆ కల్తీ నేతిని సరఫరా చేస్తే ఈ రాజేష్ ఏం చేశాడంటే అదే కల్తీ నేతిని ఆ సంస్థల నుంచి కొనుగోలు చేసి శ్రీశైలం శ్రీశైలం దేవస్థానానికి ఇచ్చాడు. అంటే మొత్తంగా తిరుమలలో వాడిన లడ్డూలో వాడిన ఏదైతే కల్తీ నెయ్యి ఉందో ఈ 11 నెలల పాటు శ్రీశైలం లడ్డూలో వాడింది కూడా అదే కల్తీ నెయ్యి. అది sit అయితే కుండ బద్దలు కొట్టింది. సో విజయ డైరీని కాదని, వాస్తవానికి మీరు టీటీడీ విషయంలో కూడా కర్ణాటకకు చెందినటువంటి డైరీ గతంలో సరఫరా చేసేది, నందిని అనుకుంటా సరఫరా చేసేది. కానీ వైసీపీ వచ్చిన తర్వాత వాళ్ళకి వాళ్ళకి బేరాలు కుదరక వాళ్ళు మేము ఎటువంటి కమిషన్లు ఇవ్వమంటే వాళ్ళ పక్కన పెట్టారు. సేమ్ ఇక్కడ కూడా అంతే, ఇక్కడ విజయ డైరీ సరఫరా చేస్తుంది శ్రీశైలానికి. అలాంటి విజయ డైరీని ఎలా పక్కన పెట్టారో చూడండి. శ్రీశైలం దేవస్థానం పాల సొసైటీల ఆధ్వర్యంలో నడిచే డైరీల నుంచే నెయ్యి కొనాలని ట్రస్ట్ బోర్డు గతంలో ఒక నిర్ణయం తీసుకుంది. ఒక మంచి నిర్ణయం ఏంటంటే శ్రీశైలం ఏమని చెప్పిందంటే ఆ దేవస్థానం ఆధ్వర్యంలో కొన్ని పాల సొసైటీలు ఉన్నాయి. సో ఆ పాల సొసైటీల నుంచి మాత్రమే నెయ్యి మనం కొనుగోలు చేయాలని ఒక తీర్మానాన్ని గతంలో చేసుకున్నాయి. మంచి నిర్ణయం. ఎందుకంటే పాల సొసైటీలు అంటేనే ఖచ్చితంగా పాలు సేకరిస్తాయి, అవి నెయ్యి తయారు చేసే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి కాబట్టి అందులో మనకు డౌట్ ఉండదు, అది ఏ సంస్థ అయినా కానివ్వండి. వాళ్ళు టెండర్లో పాల్గొన్న ప్రతిసారి ఏంటంటే అందులో ఒకటైనటువంటి విజయ డైరీ మిగతా సంస్థల కంటే, పాల సంస్థల కంటే తక్కువకి ఇవ్వటానికి ముందుకు వచ్చేది. కాబట్టి ఎప్పుడు విజయ డైరీనే ఎక్కువ రోజుల పాటు శ్రీశైలానికి నెయ్యిని సరఫరా చేసింది. నెయ్యి కొనుగోలుకు దేవస్థానం పిలిచిన టెండర్లలో పాల సొసైటీల ఆధ్వర్యంలో కొనసాగుతున్న డైరీలే పాల్గొనేవి. అంటే బయట వాళ్ళకి అవకాశం ఉండేది కాదు. నంద్యాలలోని విజయ డైరీనే తక్కువ ధరకు నెయ్యి సరఫరాకు ముందుకు రావడంతో ప్రతిసారి కాంట్రాక్టు ఆ సంస్థకే దక్కేది. వైకాపా హయాంలో 2022లో విజయ డైరీ ప్రతినిధులకు దేవస్థానం అధికారులకు మధ్య నెయ్యి ధరల విషయంలో ఏకాభిప్రాయం కుదరలేదు. ధర తగ్గించాలని దేవస్థానం అధికారులు ఒత్తిడి తేవటంతో అంత తక్కువ ధరకు మేము ఇవ్వలేమని విజయ డైరీ తేల్చి చెప్పింది. అదే అదునుగా రాజేష్ కార్పొరేషన్ను తెరపైకి తెచ్చింది. వాస్తవానికి ఈ రాజేష్ కార్పొరేషన్ను తెరపైకి తేవటం కోసమే ఆ రోజు తక్కువ ధరకు ఇవ్వాలని విజయ డైరీ మీద ఒత్తిడి చేశారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు కదా, ఇప్పుడు ఒక లిమిట్ దాటి తక్కువకి ఇవ్వలేరు, నష్టానికి ఇవ్వలేరు కదా. లాభం సంగతి పక్కన పెట్టండి, నష్టానికైతే నేతిని ఇవ్వలేరు కదా. ఇవ్వలేరని తెలిసే తక్కువ ధరకు ఇవ్వాలని చెప్పి నాడు బోర్డు మెంబర్లు ఏం చేశారంటే, దేవస్థానం బోర్డు మెంబర్లు అధికారులు ఏం చేశారంటే విజయ డైరీ మీద ఒత్తిడి తెస్తే ముక్తకంఠంతో చెప్పారు, అంత రేటుకైతే నేను ఇవ్వలేను, గతంలో సరఫరా చేసిన రేటుకి ఇమ్మంటే నేను ఇస్తానని చెబితే అప్పుడు వాళ్ళను తప్పించి ఇవ్వలేదని అంతకంటే తక్కువకే, అంటే దేవస్థానం అడిగిన రేటుకే సరఫరా చేస్తాను అన్న రాజేష్ కార్పొరేషన్ తెరపై. అంటే ఇది ఒక pre planned sketch. Rajesh corporation అనే సంస్థని ముందు పెట్టుకుని వాళ్ళతో ఇంతకని బేరం మాట్లాడుకుని ఆ తర్వాత విజయ డైరీని ప్లానుడు ప్రకారం తప్పించి ఇదిగో తక్కువకి ఇస్తున్నాడు కాబట్టి మేము వీళ్ళని తెచ్చుకున్నామని చెప్పి వీళ్ళు చెప్పారు. ఇక్కడ ఒక లాజిక్ ఏంటంటే నిజంగా పాలు సేకరించి నెయ్యి ఇచ్చేవాడు ఎవడు కూడా ఒక పరిధికి మించి తగ్గలేడు.
అంతకంటే తగ్గాడు అంటే అది నెయ్యి కాదు, అది వాస్తవం కదా. అది తెలుసు కూడా మరి వీళ్ళు ఎలాగ ఇచ్చారో అర్థం కాలేదు. అదే ఆధునిగా రాజేష్ కార్పొరేషన్ తెరపైకి వచ్చింది. ఆ సంస్థ కిలో 489 రూపాయలకే నెయ్యి ఇస్తామనటంతో సరఫరా కాంట్రాక్టును వాళ్ళకే కట్టబెట్టారు. అప్పట్లో విజయ డైరీని వ్యూహాత్మకంగానే తప్పించారనే ప్రచారం కూడా జరిగింది. శ్రీశైలం దేవస్థానంలో సగటున రోజుకి 1,00,000 లడ్డూలకు పైగా విక్రయిస్తారు. అంటే ఆ 11 నెలల పాటు దాదాపుగా రోజుకి 1,00,000 లడ్డూలు అంటే నెలకి 30 లక్షల చొప్పున దాదాపుగా 11 నెలల పాటు వాళ్ళు కల్తీ లడ్డూలు విక్రయించి అక్కడ ప్రసాదానికి కూడా ఈ పాపాన్ని అంటించారు. సో ఇప్పుడు వెలుగులోకి వచ్చినటువంటి ఈ శ్రీశైలం దేవస్థానం విషయం వెలుగులోకి రావడంతో ఒక్కసారిగా హిందువులందరూ కూడా మళ్ళీ బొగ్గుమనే పరిస్థితి. ఇప్పటికే టీటీడీలో అపచారం జరిగింది, తిరుమల వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని అపచారం చేశారని చెంపలేసుకుంటున్నటువంటి నేపథ్యంలో శ్రీశైలంలో కూడా అదే జరిగిందంటే ఇప్పుడు అందరూ కూడా భయపడుతున్నారు. ఇంకా ఎలాంటి చోట్ల ఇది జరిగిందో, ఎలాంటిది బయటకు వస్తుందో, ఇంకా ఎన్ని దేవస్థానాల్లో ఈ కల్తీ నేతితో మాకు ప్రసాదాలు పెట్టారని చెప్పి ఇప్పుడు భక్తులందరూ కూడా మనోవేదన చెందుతున్నటువంటి అంశం. ఏది ఏమైనా ఇప్పుడు శ్రీశైలం వ్యవహారం బయటికి రావడంతో ఇది వైసీపీ మేడకు మరింత బలంగా బిగుసుకునే ఉచ్చుగా మారింది.